జై గోమాత, ఓం నమో వెంకటేశాయ. ఈరోజు నేను ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకి, నాయకులకి ఒక వీడియో చేసి మీకు ఒక ఇంపార్టెంట్ మెసేజ్ తెలియజేయడం కోసం వీడియో చేస్తున్నాను. నేను భగవద్గీత సాక్షిగా నా మనసులో ఉన్నటువంటి విషయాలన్నీ కూడా మీకు తెలియజేస్తున్నా. నా వెంట ఉన్నది గోవు, గోవిందుడు మాత్రమే. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో నేను తీసుకున్నటువంటి మహాసంకల్పం లక్ష గోవులతోని దక్షిణ భారతదేశంలోనే అతిపెద్ద గోశాలను నిర్మించాలని గోదా మహాతీర్థ్ పత్పేడ శ్రీ దత్ శరణానంద స్వామీజీ వారి ఆశీస్సులతోని ఒక పెద్ద గోశాలని మన ఇబ్రాహీంపట్నం నియోజకవర్గంలో నిర్మించాలని వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో సెప్టెంబర్ ఇరవై మూడు రెండు వేల పంతొమ్మిది ఆనంద నిలయంలో ఆవులని రక్షిస్తానని నేను ప్రమాణం వేయడం జరిగింది. ఈరోజు గోవుల రక్షణనే ప్రధాన ఎజెండాగా, గోవుల సంరక్షణనే ప్రధాన లక్ష్యంగా ఈరోజు యుగ తులసి ఫౌండేషన్ ఉభయ తెలుగు రాష్ట్రాల్లో పనిచేస్తున్నటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. ముఖ్యంగా యుగ తులసి ఫౌండేషన్ యుగ తులసిగా పార్టీగా మారడం గల కారణాలు కూడా మీకు తెలియజేస్తా. సకల దేవతా స్వరూపమైన మన గోమాత, ముక్కోటి దేవతలు కొలువైనటువంటి మన గోవు ముక్క చెక్కలవుతుంటే దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారికి తిరుమల తిరుపతి దేవస్థానం ఒక తీర్మానం చేయడం జరిగింది, గోవుని జాతీయ ప్రాణిగా ప్రకటించమని. Resolution number four twenty one of twenty twenty one. దేశవ్యాప్తంగా స్వామీజీలందరూ కూడా వారి స్వహస్తాలతోని సంతకాలు చేసి యుగ తులసి ఫౌండేషన్ లెటర్ హెడ్ పైన శ్రీ నరేంద్ర మోడీ గారికి పంపించడం జరిగింది, గోవుని జాతీయ ప్రాణిగా ప్రకటించమని. నరేంద్ర మోడీ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గోహత్యలు చూస్తుంటే నా గుండె తరుక్కుపోతుందని అప్పుడున్నటువంటి యూపీఏ గవర్నమెంట్ని వారు హెచ్చరించడం కూడా జరిగింది. గూగుల్లో మీరు సెర్చ్ చేస్తే మీకు తెలుస్తుంది మోడీ గారు ఏం మాట్లాడారు. రీసెంట్గా లోక్సభ ఎన్నికల్లో ఏడు దశల ఎన్నికలు జరిగితే ఏడో ఫేజ్లో, సెవెంత్ ఫేజ్లో అమిత్ షా గారు వారణాసిలో యుగ తులసి పార్టీ పోటీ చేస్తున్నటువంటి సందర్భంలో రాజకీయ కోణంలో ఇది పరిష్కరించబడాలి. పదకొండు సంవత్సరాలు అయిపోతుంది భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారం ఉండి గోవు మాత్రం మంచి జరగడం లేదు అన్నటువంటి ఆలోచనతోని కాంగ్రెస్ పార్టీ అయితే గోవుని జాతీయ ప్రాణి చేస్తుందని ఎవరు నమ్మరు, వారు చెయ్యరు. కరపత్రి మహారాజ్ శాపం గురువైనటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ, చేయాల్సినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. మరి చేయాల్సినటువంటి పార్టీ మీద ఒత్తిడి తీసుకురావాలి అంటే ఎన్నో ఉద్యమాలు చేసినప్పటికీ కూడా యుగ తులసి ఫౌండేషన్ ఆధ్వర్యంలో కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ సర్కార్ మౌనం వహించడం వల్లనే ఇది రాజకీయంగా పరిష్కరించాలని వారణాసిలో యుగ తులసి పార్టీని స్థాపించి అక్కడ పోటీ చేయడం జరిగింది నరేంద్ర మోడీ గారి పైన. అమిత్ షా గారు వారణాసిలో మూడు నెలలు రాత్రి బాలు మేము గోమాతని జాతీయ ప్రాణిగా ప్రకటించాలని కాశీ విశ్వనాథుని సాక్షిగా ప్రచారం చేస్తున్నటువంటి సందర్భంలో అమిత్ షా గారు సీతామాత జన్మస్థలమైనటువంటి బీహార్లోని బహిరంగ సభలో వారు ప్రకటించడం జరిగింది, గోహత్యలు చేసేవాడిని ఉల్టా లట్కాకే సీదా కరింగే అని చెప్పేసి. కేంద్రంలో బీజేపీ వచ్చి వంద రోజులు అయినప్పటికీ కూడా గోవుకు మాత్రం ఇప్పటి వరకు కూడా ఒక్క ప్రకటన చేయకపోవడం, తిరిగి ఈరోజు మేము హర్యానాలో పోటీ చేస్తున్నాం. దేశం కోసం ధర్మం కోసం చెప్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ వాళ్ళు గోరక్షణ కోసం ఎందుకు ముందుకు రావడం లేనటువంటి విషయాన్ని తెలియాల్సిన అవసరం ఉన్నది. వారణాసిలో నన్ను విత్డ్రా చేసుకోమని అనేక విధాలుగా ఒత్తిడి తీసుకొచ్చినప్పటికీ కూడా వారు నేను ఒకే ఒక విషయాన్ని తెలియజేయడం జరిగింది. నరేంద్ర మోడీ గారికి అత్యంత సన్నిహితులైనటువంటి వారణాసిలో వారి వ్యవహారాలు చూస్తున్నటువంటి ముఖ్యమైన వ్యక్తులు ఆర్ఓ గారి రిటర్నింగ్ ఆఫీసర్ గారి ముందే శివకుమార్ నువ్వు విత్డ్రా చేసుకుని వెళ్ళిపో, లేకపోతే నీకు చాలా ఇబ్బందులు అవుతాయని చెప్తేప్పుడు కూడా నేను తిరుమల తిరుపతి దేవస్థానం తీసుకున్న తీర్మానాన్ని మీరు వెంటనే ఆమోదించాలి, గోవుని జాతీయ ప్రాణి ప్రకటించాలి, గోహత్యలేని రాష్ట్రం గోహత్యలేని దేశం ఈ రోజు మనం అందరం చూడాలని చెప్పేసి వారు చెప్తే మోడీ గారు మీరు విత్డ్రా చేసుకుంటే మీతో మాట్లాడతారని కూడా వారు చెప్పడం జరిగింది. నేను మీరు ప్రకటన చేస్తే నేను మీ భారతీయ జనతా పార్టీ జెండా పట్టుకొని నేనే మీకు ప్రచారం చేస్తానని చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా వాళ్ళు మన మాటను పట్టించుకోలేదు. ఇక్కడ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు శ్రీ కిషన్ రెడ్డి గారు వారి మనుషుల ద్వారా నడ్డా గారు శివకుమార్ గారితో మాట్లాడతారని చెప్పేసి ఒక మెసేజ్ పంపించడం జరిగింది. అప్పుడు కూడా నేను వారికి తెలియజేశాను, గోవుని జాతీయ ప్రాణి ప్రకటిస్తే నేను బీజేపీకి సపోర్ట్ చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా లక్ష్మణ్ గారు మా నాన్నగారికి ఫోన్ చేసి అమిత్ షా గారు మాట్లాడతారు, వారణాసిలో శివకుమార్ని విత్డ్రా చేసుకోమని చెప్పమని చెప్తే నేను ఈ ఒత్తిడిని ఎలాగైనా గోమాతకి మంచి జరిగితే విత్డ్రా చేసుకోవాలని ఒక ఆలోచనతో ఉన్నాను తప్ప గోవుకి ఎటువంటి మేలు జరగకపోతే నేను విత్డ్రా చేసుకోవడం వల్ల ఎటువంటి లాభం ఉండదని చెప్పేసి నేను నా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి తిరుపతికి వెళ్ళడం జరిగింది. వెంకటేశ్వర స్వామి గోరక్షణ చేసినటువంటి గోవిందుని బాటలో నడవాలని చెప్పేసి యుగ తులసి పార్టీని ముందుకు తీసుకువెళ్తున్నాం. నేను ఈ మధ్యలో ఢిల్లీకి వెళ్ళినప్పుడు, హర్యానాలో కొన్ని ప్రాంతాలు తిరిగినప్పుడు పిఎల్ సంతోష్ గారికి ఒక మెసేజ్ పెట్టడం జరిగింది. తిరిగి హర్యానాలో భారతీయ జనతా పార్టీకి పెద్ద ఎత్తున నష్టం వాటిల్లబోతున్నది. యుగ తులసి పార్టీ పోటీ చేయడం వల్ల కాంగ్రెస్ పార్టీకి మేలు జరుగుతున్నటువంటి విషయాన్ని తెలిసినప్పటికీ కూడా మీ నుండి ఒక ప్రకటన వస్తే ఖచ్చితంగా నేను హర్యానాలో పోటీ నుండి తప్పుకుంటానటువంటి విషయాన్ని తెలియజేయడం కోసం వారికి నేను మెసేజ్ పెడితే కూడా వారు ఎటువంటి స్పందించలేదు. వారు స్పందించకపోవడం వల్ల భారతీయ జనతా పార్టీ అగ్రనాయకులు అందరూ కూడా ఈరోజు మేము ప్రశ్నిస్తున్నందుకు మా పైన వాళ్ళు అనేకంగా కామెంట్స్ పెడుతున్నారు. గోమాత చనిపోవడం, లైవ్ మర్డర్ జరుగుతున్న దానికంటే మీ కామెంట్స్ పెద్దవి కావు. మేము కమిట్మెంట్తో పనిచేస్తున్నాం. ఒకసారి యుగ తులసి గోమా క్షేత్రానికి వచ్చి చూస్తే మీకు తెలుస్తుంది మా కమిట్మెంట్ ఏ విధంగా చేస్తున్నామో. ఇక్కడ ఉన్నటువంటి గోరక్ష దళ కాలు సింగ్ కానీ, శ్రీధర్ కానీ, అదేవిధంగా అడ్వకేట్ వినోద్ కానీ, జోషి కానీ, ఓం సింగ్ కానీ, వీళ్ళందరూ కూడా గోవుల రక్షణ కోసం రాత్రి బాల్ కష్టపడి పనిచేస్తున్నారు. రక్షించిన గోవులను గోశాల వదిలి పెడుతున్నారు. వాటిని సంరక్షించేటువంటి బాధ్యత మీరు ప్రత్యక్షంగా వచ్చి చూసి చేసినట్టయితే మీకు తెలుస్తుంది దాని వెనుక ఎంత కష్టం ఉంటుంది అనేది. ఇవన్నీ కూడా మీరు చూడకుండా నోటికొచ్చినటువంటి మాటలు మాట్లాడడం కరెక్ట్ కాదు. హర్యానాలో భారతీయ జనతా పార్టీ ఓడిపోతున్నటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నా. అక్కడ యుగ తులసి పార్టీ ఒక పదిహేను స్థానాల్లో పోటీ చేస్తుంది. నేను చీలుస్తున్నటువంటి ప్రతి ఓటు కూడా భారతీయ జనతా పార్టీ అని తెలిసినప్పటికీ కూడా బీజేపీ వాళ్ళు స్పందించకపోవడం చాలా బాధాకరం. నేను ఒక మెట్టు దిగి మీరు గోమాతని జాతీయ ప్రాణిగా పలానా తేదీ రోజు ప్రకటిస్తాం, గోవుల సంరక్షణ కోసం కట్టుబడి ఉన్నా అని చెప్పేసి బీజేపీ అగ్రనాయకత్వం ఒక ప్రకటన చేసినట్టయితే హర్యానాలో మేము పోటీ నుంచి తప్పుకుంటామన్నటువంటి విషయాన్ని మరొక్కసారి మీకు తెలియజేస్తున్నా. నాలుగో తారీఖు నుంచి నామినేషన్స్ ప్రారంభమవుతున్నాయి. పదిహేను మంది అభ్యర్థులకి ఈ నెల ఇరవై తొమ్మిది తారీఖు బీఫామ్లు కూడా ఇవ్వబోతున్నా. ఇందులో మరీ ముఖ్యంగా గోహత్యలకి బీజం వేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అలాంటి పార్టీ గోవుని జాతీయ ప్రాణిగా ప్రకటించేటువంటి అవు ఆ పరిస్థితి ఎప్పటికి కూడా రాదు. సెక్యులర్ పార్టీ భావజాలతో పనిచేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ వారు గోహత్యలకి బీజం వేశారు. చేయాల్సినటువంటి బాధ్యత నరేంద్ర మోడీ గారి మీద, అమిత్ షా గారి పైన ఉన్నది. నా వెంట ఉన్నది ఈ భగవద్గీత సాక్షిగా తెలియజేస్తున్న గోవు గోవిందుడు మాత్రమే. బీజేపీ అగ్రనాయకత్వానికి ఈ వీడియో చూసి వారు ఖచ్చితంగా హర్యానాలో వారణాసిలో నాకు ఐదు వేల ఏడు వందల యాభై ఓట్లు వచ్చాయి. మోడీ గారు, అమిత్ షా గారు, నడ్డా గారు నా పైన అక్రమ కేసులు పెట్టించారు అక్కడ. అయినప్పటికీ కూడా కాశీ విశ్వనాథుని సాక్షిగా మేము పోరాటం చేశాం. దాదాపు అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల నియోజకవర్గాలు చందోలిలో, గాజీపూర్లో కూడా మాకు నాలుగు వేలు నాలుగు వేలు ఓట్లు రాని దాదాపు పద్నాలుగు వేల ఓట్లు యుగ తులసి పార్టీకి వచ్చాయంటే మా కమిట్మెంట్ని అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఆదరించి గోభక్తులు మాకు ఓటు వేశారు. హర్యానాలో కూడా కరడు కట్టిన గోభక్తులు ముందుకు వచ్చారు. ఖచ్చితంగా ప్రతి నియోజకవర్గంలో మూడు నుంచి నాలుగు వేల ఓట్లని వాళ్ళు చీలుస్తారు. ఇది మ్యాజిక్ ఫిగర్కి దగ్గరలో ఉంటుంది కాబట్టి బీజేపీకి ఈ ప్రమాదం పొంచి ఉన్నది. దీన్ని మీరు అధిగమించాలి అంటే గోమాత పట్ల మీరు ఒక ప్రకటన చేసినట్టయితే ఖచ్చితంగా యుగ తులసి భారతీయ జనతా పార్టీకి అన్ని విధాలా సహకరిస్తానికి ముందుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై గోమాత, ఓం నమో వెంకటేశాయ.
पहली रोटी गाय की, पहला वोट गाय को। आइए गौ माता को जिताएं।